ప్రజలు అందించే ఫిర్యాదులపై అధికారులు తక్షణమే స్పందించి భరోసా కల్పించాలని రామగుండం పోలీస్ కమిషనర్ గారు పోలీస్ అధికారులను సూచించారు. వార్షిక తనిఖీలలో భాగంగా police commissionerate Mancherial zone Hajipur police స్టేషన్ను తనిఖీ చేశారు. తనిఖీలకై పోలీస్ స్టేషన్ చేరుకున్న పోలీస్ కమిషనర్కు పోలీస్ అధికారులు పూల మొక్కలను అందజేసి స్వాగతం పలికారు. అనంతరం పోలీస్ కమిషనర్ పోలీస్ సిబ్బందితో మాట్లాడి వారి విధులు, పనితీరు, సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఈ తనిఖీల్లో భాగంగా C P police station reception, C C T N S విభాగాల పనితీరును, సంబంధిత పోలీస్ సిబ్బందిని శాఖపరమైన సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఏదైనా అత్యవసర సమయంలో కంట్రోల్ రూమ్కి సమాచారం సెట్ ద్వారా గురించి ఏదైనా అత్యవసర సమయంలో కంట్రోల్ రూమ్కి సమాచారం సెట్ ద్వారా గురించి రిసెప్షన్ సిబ్బందితో కమ్యూనికేషన్ సెట్ ద్వారా కంట్రోల్ రూమ్కి మాట్లాడించడం జరిగింది. తనిఖీల్లో భాగంగా పోలీస్ స్టేషన్కి సంబంధించిన పలు రికార్డులను తనిఖీ చేయడంతో పాటు పెండింగ్ కేసులు, కోర్టు కేసులు, ప్రస్తుతం దర్యాప్తులో ఉన్న కేసులకు సంబంధించి పోలీస్ కమిషనర్ క్షుణ్ణంగా తనిఖీ చేసి అధికారులకు పలు ఆదేశాలు జారీ చేశారు.
నక్సల్ వస్తుందా? యాంటీ నక్సల్ ఎలా ఉంటుంది?
అంతకుముందు ఉంది సార్ ఎఫెక్టెడ్. ఇప్పుడు ర్యాలీగఢ్పూర్ మొత్తం మంచి వరకు బోత్ బోత్ వరకు.
లింగాపూర్, మంగి.
Yes sir. Additional S P Bellampalli.
అయితే వాళ్ళ దగ్గర రాపిస్తాం సార్.
మీ దగ్గర ఇక్కడ వాటర్ అని సౌకర్యం ఉందా? వచ్చిన వాళ్ళు తాగేస్తారా?
ఉంది సార్.
తర్వాత ఒకవేళ నాన్ కాగ్నిజబుల్ పెటిషన్ ఉంటే, అంటే కేసెస్ కట్టడానికి పరిస్థితి లేదు, అట్లా ఉన్న కేసెస్లో ఏం చేస్తారా?
అంటే సార్, పిటిషన్ అయితే రాపిస్తున్నాం సార్. అదంతా సీసీ అన్ని రాపిస్తాం.
ఓకే, ఎస్ఐ గారు లేకున్నా
ఇన్ఛార్జ్ వాళ్ళు
సపోజ్ ఆఫీసర్స్ అందరు బయట ఉంటే మీకు సెట్ ఎట్లా హ్యాండిల్ చేయాలి తెలియకుండా ఒకసారి చూపిస్తారా?
అది yes yes.
చూపించండి.
Over to from Hajipur police station P C R control room.
Police control room from Alpha. Me కన్ మీ డీసీపీ ఆఫీస్లో
Table four.
Table four.
Watch కూడా గ్రౌండ్లో ఉంటే మనము కింద వచ్చేస్తాం, పైన ఉంటే డే బైనాకులర్స్ ఒక్కొక్క రోజు పెట్టి జస్ట్ అబ్జర్వేషన్లో.
ప్రజెంట్ అది
సర్కిల్లో సర్కిల్లో కావాల్సిన అన్ని బెనిఫిట్స్ వస్తుందా? ఏం ప్రాబ్లం లేదా? ఇక్కడ ఉన్న అందరు మనుషులకి ఆరోగ్యం మంచి ఉంది, మీ మెంటల్ ఫిజికల్ హెల్త్ అన్ని మంచి ఉందా? డెఫినెట్గా చూసుకోండి. ఎక్కడ కూడా ఇప్పుడు కూడా బాధ ఉంటే డీసీపీ గారి దగ్గర రండి, నా దగ్గర రండి, తప్పకుండా సమాధానం. నిజం నిజాయితీగా మీరు పని చేసినా మీకు బాధ ఉంటే డెఫినెట్లీ ఆ బాధ సమాధానం చేస్తాను. ఓకే, ఆల్ the పట్టుకోండి. సరే, సీసీకి చూపించి మేము మీకు ఫోన్ చేస్తాం. ఈరోజు నేను హాజీపూర్ పోలీస్ స్టేషన్ ఇన్స్పెక్షన్కి వచ్చాము. మన పోలీస్ సిస్టంలో పోలీస్ స్టేషన్ ఇన్స్పెక్షన్ ఒక చాలా ముఖ్యమైన విషయం. ఇన్స్పెక్షన్లో వచ్చి నేను ఇక్కడ ఫస్ట్ మా మెన్తో, మా సిబ్బందితో మాట్లాడాము. వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎట్లా పరిస్థితి ఉంది, జనరల్ వెల్బీయింగ్ గురించి అనుకుంటున్నాం, అడిగాము. తర్వాత ఈ మన ఏరియాలో ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎట్లా ఉంది, పోలీస్ స్టేషన్కి మెయింటెనెన్స్ ఎట్లా ఉంది, పోలీస్ స్టేషన్లో రికార్డ్ ఎట్లా మెయింటైన్ అవుతుంది, వెల్ఫేర్తో సహా పబ్లిక్ ఎట్లా వస్తున్నారు, పబ్లిక్కి ఏమేమి ఇక్కడ ఈ ఏరియాలో స్పెషల్ ప్రాబ్లమ్స్ ఏమేమి ఉంది, ట్రాఫిక్ గురించి లేకపోతే భూమి గురించి ఎట్లా ఉంది విషయం, ఫ్యామిలీ ఇష్యూస్ ఎట్లా ఎట్లా వస్తుంది అంటే మనకు ఒక ఏరియాలో ఉన్న జనరల్ విషయం, వాటర్ గురించి ఎట్లా ఉంది పరిస్థితి, ఈ అన్ని విషయం తెలిసిపోతుంది. అదేవిధంగా పాత కేసెస్కి ఇన్వెస్టిగేషన్కి స్టేటస్ ఎట్లా ఉంది, మేజర్ గ్రేవ్ కేసెస్ ఇన్వెస్టిగేషన్ త్వరగా కంప్లీట్ చేయాలి. అదేవిధంగా మహిళా భద్రత గురించి, సైబర్ క్రైమ్ గురించి కూడా వాళ్ళకి కొంత ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఇది మీరు చూస్తున్నారా, ఈ ఎన్హెచ్ సిక్స్టీ త్రీ చాలా ముఖ్యమైన మార్గం ఉంది మనకు, జగదల్పూర్ నుంచి నిజామాబాద్ కనెక్ట్ చేస్తుంది. ఇక్కడ ట్రాఫిక్ ఎట్లా మేనేజ్ చేయాలి సో that మనకు క్యాజువాలిటీస్, ట్రాఫిక్ యాక్సిడెంట్ తక్కువ చేసుకోవడానికి కూడా డిస్కషన్ చేయడం జరిగింది, డైరెక్షన్స్ ఇవ్వడం జరిగింది. చాలా బాగా చేస్తున్నారు మా ఆఫీసర్స్. వాళ్ళకి అన్ని వైపు మనం సహాయం చేయడానికి, సపోర్ట్ ఇవ్వడానికి హెడ్ క్వార్టర్ నుంచి కూడా వాళ్ళకి భరోసా ఇచ్చాము. Thank you.